హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగున్నారని కామెంట్లో అయితే కామెంట్ చేయండి. ఈరోజు అయితే మీతో ఒక చిన్న విషయం అయితే షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే, నిన్న హాస్పిటల్కి వెళ్ళేసి వచ్చానండి. హాస్పిటల్లో ఏం చెప్పారు, నాకున్న ప్రాబ్లం ఏంటైతే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి అయితే ఒక లైక్ ఇచ్చేయండి. మీలాంటి వాళ్ళకి చాలామందికి ఈ వీడియో అయితే యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. మనకి మెయిన్గా ఉండే ప్రాబ్లం, నేను హాస్పిటల్కి వెళ్ళానని చెప్పాను కదండి. ఫస్ట్ అయితే బ్యాక్ పెయిన్ ఉంది అని చెప్పంగానే మేడం అన్నారు, త్వరగా వెళ్ళేసి హెచ్బి పర్సంటేజ్ ఎంత ఉందో చెక్ చేసుకో, బ్లడ్ పర్సంటేజ్ ఎంత ఉందో చెక్ చేయించుకో రమ్మన్నారనమాట. బ్యాక్ పెయిన్కి బ్లడ్ పర్సంటేజ్ తక్కువ ఉండేందుకు రిలేషన్ ఏందో అర్థం కాలేదు. తర్వాత ఏమంటే సరే అని చెప్పని వెళ్ళాను, టెస్ట్ చేయించుకున్నాను. నాకు పర్సంటేజ్ వచ్చి 8% ఉండిందండి. ఆఫ్టర్ డెలివరీ 9.2 ఉండింది. ఒక 1 మంత్కి బ్లడ్ ట్యాబ్లెట్స్ అన్నీ యూస్ చేస్తున్నా కానీ నాకైతే బ్లడ్ వచ్చి 8% ఉందన్నమాట. ఇంకా మేడం ఉండి బ్లడ్ ఇంత తక్కువ ఉంది, మీరు బ్లడ్ పట్టడానికి ఇంజెక్షన్స్ వేసుకోవాలి అదే అన్నారనమాట. సో నేను ఒకదాన్నే వెళ్ళాను కదా నిన్న అని చెప్పని, మేడం ట్యాబ్లెట్స్ రాయండి అని చెప్పంటే, సరే అమ్మా ఒక 1 మంత్ వాడండి, లేదు ఇంకా బ్లడ్ తక్కువ ఉంది అంటే మాత్రం కంపల్సరీగా ఇంజెక్షన్స్ యూస్ చేయాల్సిందేను అని చెప్పన్నారనమాట. సో అందుకని చెప్పనైతే ఇంకా ఈ ట్యాబ్లెట్స్ తెచ్చుకున్నాను. ఫస్ట్ అండి, బ్లడ్ తక్కువ ఉంది అన్నప్పుడు అయితే మనకి కొన్ని అయితే కనిపిస్తాయి. వాటిల్లో వచ్చేసి ఫస్ట్ వచ్చేసి బ్యాక్ పెయిన్ అండి. బ్యాక్ పెయిన్ నిర్లక్ష్యం అయితే చేయొద్దు. బ్యాక్ పెయిన్, కాళ్ళు లాగడం కానీ, హెడేక్ కానీ, కళ్ళు తిరుగుతున్నట్టు ఉంటాయంట, డిప్రెషను, స్ట్రెస్ ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా మనమైతే బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకోవాలండి. బ్లడ్ తక్కువ ఉంది మనకేం కాదులే, బ్లడ్ తక్కువ ఉంటే ఏమవుతుంది అని అయితే మనం నిర్లక్ష్యంగా ఉండకూడదు. బ్లడ్ తక్కువ ఉన్నా కానీ మనకైతే చాలా సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. వీటన్నిటిని కూడా నెగ్లెక్ట్ చేయకుండా ఎంత వీలైతే అంత త్వరగా అయితే మీరు కంపల్సరీగా అయితే బ్లడ్ టెస్ట్ చేయించుకోండి. అలాగే బ్లడ్ పర్సంటేజ్ చూసుకోండి. అలాగే వీటిల్లో నేను చెప్పిన బ్యాక్ పెయిన్, హెడేక్, కళ్ళు తిరగడం లాంటివి ఏమన్నా ఉన్నాయంటే కూడా మనం నిర్లక్ష్యం చేయొద్దండి. వెంటనే బ్లడ్ టెస్ట్ అయితే చేయించుకోండి. అలాగే అండి, ఒంట్లో నీరు వచ్చేస్తుంది. ఆ నీరు వచ్చినప్పుడు కూడా బ్లడ్ తక్కువ ఉందేమో అని కంపల్సరీగా అయితే చేయించుకోండి బ్లడ్ టెస్ట్. అలాగే మన వీడియో నచ్చితే లైక్ చేయండి. మీలాంటి వాళ్ళకి చాలామందికి ఈ వీడియో యూస్ అవుతుంది కాబట్టి కంపల్సరీగా అయితే షేర్ చేయండి. Thanks for watching. Bye అండి.